దేవుని
స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
సకల ప్రాణులు
స్తుతించుడి, సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, ఆమేన్. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
స్తుతించుడి ఎల్లప్పుడూ. పరిశుద్ధ గ్రంథముల నుంచి 100వ కీర్తన, పరిశుద్ధ గ్రంథం 100వ కీర్తన 4వ వాక్యం కానించి 4, 5 వాక్యాలు చదువుకుందాం.
కృతజ్ఞతార్పణలు చెల్లించుచు,
కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు
ఆయన గుమ్మములలో ప్రవేశించుడి.
ఆయన గుమ్మములో ప్రవేశించుడి.
కీర్తనలు పాడుచు, ఆయన ఆవరణంలో ప్రవేశించుడి.
కీర్తనలు పాడుచు ఆయన ఆవరణ ప్రవేశించుడి.
ఆయనను స్తుతించుడి.
ఆయన స్తుతించుడి.
ఆయన నామమును ఘనపరచుడి.
ఆయన నామమును ఘనపరచుడి.
యెహోవా దయాళుడు.
యెహోవా దయాళుడు.
ఆయన కృప నిత్యముండును.
ఆయన కృప నిత్యముండును.
ఆయన సత్యము తరతరములుండును.
ఆయన సత్యము తరతరములు ఉండును. హల్లెలూయా. చిన్న ప్రార్థన రాజు పాస్టర్ చేస్తారు.
మహాపరిశుద్ధుడా, నీ ఘనమైన నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ నూతన గృహములోకి అడుగు పెట్టబోతూ ఉండగా అయ్యా మాకంటే ముందుగా మీరే అడుగు పెట్టమని ప్రార్థిస్తున్నాను తండ్రి, నీకు వందనాలు. అయ్యా మేము అడుగు పెట్టడం కాదు కానీ ప్రభువా, అయ్యా నీవు నిలిచి ఉండటమే గొప్ప ధన్యత తండ్రి, నీకు వందనాలు. అట్టి భాగ్యాన్ని బిడ్డలకు కలగచేయమని, నిశ్చయముగా ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. నిశ్చయముగా ఈ గృహము దీవెనకరమైన గృహముగా మార్చమని, అన్ని విషయాల్లో వర్ధిల్లడానికి సహాయము దయచేయమని, నీ సేవకుని ద్వారా ప్రారంభించబోతూ ఉండగా నిత్య దీవెన, నిత్య ఆశీర్వాదము ఈ కుటుంబంలో, ఈ గృహములో నిలుచునుగాక దేవా, నీకు వందనాలు. అట్టి కృప కలగ చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మనామమైన త్రియేక నామం యేసునామంలో ఈ కుటుంబస్తులు ఈ కుటుంబంలో నివసించడానికి యోగ్యకరంగా ప్రభు ఈ గృహమును ప్రతిష్ఠించునుగాక. ఆమేన్.
బూరా ధ్వనితో ఆయన స్తుతించుడి, బూరా ధ్వనితో ఆయన స్తుతించుడి. లతో ఆ స్వరమండలములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ఈ గృహంలో పాస్టర్ గారు ప్రార్థన చేసింది, అందరూ ప్రార్థన లేకుండా అందరూ లోపల రావచ్చు. ఖాళీ ఉంది, చాలా ఖాళీ ఉంది.
స్తోత్రములు. పరిశుద్ధుడా, నీ ఆరాధనలో ప్రభువా అయా మాకు నువ్వు తోడై ఉండి నడిపించిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. అయా ఎంతైనా మీరు నమ్మదగిన దేవుడు ప్రభువా. అయా ఇదని ప్రభువా, అది వివేచన ద్వారానే అది స్థిరపరచబడ్డదని మాట్లాడావు ప్రభువా. అయా బిడ్డలకు వివేచన దయచేయండి ప్రభువా. అయా ఈ గృహంలో నివసించుచుండగా ప్రభువా మంచి ఆరోగ్యాన్ని దయచేయండి అయ్యా, క్షేమకరమైన జీవితాన్ని దయచేయండి ప్రభువా. సుఖజీవంతో కూడా సంవత్సరంలో దయచేయండి ప్రభువా. అయా లేమియే కాని ప్రభువా, దరిద్రమే కాని ప్రభువా, బిడ్డల మీద ఏలుబడి చేయకుండా ప్రభువా, అయా యాకోబుని ప్రభువా, ఎఫ్రాయిము కుమారుని ఆశీర్వదించిన రీతిగా ప్రభువా, అయా మీరు బిడ్డల మీరు ఆశీర్వదించండి ప్రభువా. అయా గృహం చుట్టూ నీ కంచి వేయండి ప్రభువా, నీ కాపుదల దయచేయండి, దయచేయండి అయ్యా. ఇంతవరకు క్షేమకరంగా జరిగించావు ప్రభువా, ఇక ముందును కూడా క్షేమకరంగా నువ్వు జరిగించు ప్రభువా. నీ నామానికే మహిమ ఘనత ప్రభావాలు తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి, సకల ప్రాణులు హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
దర్శనముల ద్వారా నీ బిడ్డలు దర్శించండి అయ్యా. నీ నెమ్మది బిడ్డల మీద ఏలుబడి చేయండి తండ్రి, నీకు వందనాలు. నిశ్చయముగా ఈ స్థలముని మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను అయ్యా. దీని చుట్టూ నీ భద్రతను ఉంచమని ప్రార్థిస్తున్నానయ్యా. నీ దేవదూతల ప్రదేశము కంచే ప్రదేశములో ఉంచమని ప్రార్థిస్తున్నానయ్యా. మీరే అభిషేకించమని ప్రార్థిస్తున్నానయ్యా. ఈ స్థలమును మీరే అభిషేకించమని ప్రార్థన చేస్తున్నాను. నిశ్చయముగా సమాధానకరమైన ప్రదేశముగా అయ్యా ఈ ప్రదేశమును నిలపమని ప్రార్థిస్తున్నాను తండ్రి, నీకు వందనాలు అయ్యా. గృహంలో ఉన్న బిడ్డలందరికీ నీవు దీవెనకరమైన స్థితిని కలగచేయమని, ఈ స్థలమును దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.
ప్రార్థన ఆలకించిన యేసయ్యకి స్తోత్రం చేద్దాం. బూరధ్వనితో హల్లెలూయా. వలవాపులో సేవ చేస్తున్న సహోదరుడు వేణు వచ్చి గదిలో ప్రార్థన చేస్తాడు.